Hello everyone, welcome to my channel Life of Divi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా అని ఎగ్జైటింగ్గా చెప్పలేను, కానీ బాగానే ఉన్నా. ఏంటా డల్గా చెప్తున్నా అనుకుంటున్నారు కదా, చాలా పెద్ద స్టోరీయే ఉంది. అంతా ముందు ముందు వీడియో చూస్తే మీకే అర్థమవుతా వస్తుంది అనమాట. స్కిప్ చేయకుండా చూడండి. బై the way, ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా పేరు దివ్య అండ్ ఈ ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తం మా ఇంటి కథ అండ్ మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. సరిగ్గా twenty twenty February twenty eighth మాది హౌస్ వార్మింగ్ అయింది. అప్పటి నుండి ఆల్మోస్ట్ ఈ మంత్ అయిపోతే ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట. ఈ ఫైవ్ ఇయర్స్లో చాలా ఫేస్ చేసాం, చాలా కష్టపడ్డాం, కష్టాలు కూడా పడ్డాం. ఎనీవే, ఇప్పుడు ఈ స్టోరీ ఏంటి అంటే మా హౌస్ రెనోవేషన్ అయితే జరగబోతుంది. ఈ రెనోవేషన్కి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ రూమ్ అనమాట. ఈ రూమ్ ఏమైంది అంటే ఫస్ట్ టూ ఇయర్స్ వరకు బాగానే ఉంది. ఇంకా థర్డ్ ఇయర్ నుండి కబోర్డ్స్ అడుగున లామినేషన్ వేయకపోవడం ఒక రీజన్, అండ్ వాల్స్ మొత్తం ఫంగస్ అయిపోయి కబోర్డ్స్లో ఫంగస్ వచ్చేసి చాలా దారుణంగా అయిపోయింది అనమాట. సో ఫస్ట్ ఏమనుకున్నామంటే ఏమన్నా కబోర్డ్స్ యూజ్ అవుతాయేమో, అవే కబోర్డ్స్కి లామినేషన్స్ చేంజ్ చేయించేసి మొత్తం పెయింటింగ్స్ వేద్దాం అన్నట్లుగా అయితే స్టార్ట్ చేసాము. కానీ కార్పెంటర్ వాళ్ళు వచ్చి చూసిన తర్వాత వుడ్ చెక్ చేయాలండి, ఆ తర్వాతే మనం డిసైడ్ అవ్వగలుగుతాము. సో మేబీ ఫుల్ వార్డ్రాప్ కూడా చేంజ్ చేయించాల్సి వస్తుందేమో అని ఒక డౌట్ పెట్టారనమాట. మనకి ఒక డౌట్ పెట్టిన తర్వాత ఒక భయం అనేది స్టార్ట్ అవుతుంది లిటరల్లీ. అంటే ఒకవేళ ఇప్పుడు ఓన్లీ లామినేషన్స్ చేయించిన తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రెనోవేషన్ అనేది చాలా కష్టం అవుతుంది. ఏ స్టెప్ అయినా ఇప్పుడే తీసుకుంటే నెక్స్ట్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఏది కదిలించకూడదు అన్నట్లుగా అయితే ఆలోచన పడిందనమాట. ఇంకా సిచ్యువేషన్ అర్థమైపోయి ఇంకా ఫుల్ హౌస్ రెనోవేషన్ అయితే చేయిద్దాం అన్న థాట్ అయితే వచ్చింది. నాకు పెద్ద టాస్క్ అంటే ఈ లామినేషన్స్ వెతుక్కోవడమే, అస్సలు అర్థం కావు. ఫస్ట్ టైం కూడా అంతే, అంతగా అర్థం కాదనమాట. ఎంత పింట్రెస్ట్ చూసినా, ఎంత గూగుల్లో చూసినా మన హౌస్కి ఏది సెట్ అవుతుంది, అవి మనం మెయింటైన్ చేయగలుగుతామా లేదా, ఇలా ఆలోచించుకోవడమే ఎక్కువైపోతుంది. ఆల్మోస్ట్ సంక్రాంతి బిఫోర్ వీక్ అనమాట. జనవరి సెకండ్ వీక్ స్టార్ట్ అయింది. ఫస్ట్ స్టార్ట్ చేయడమే మొత్తం డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసారు. కిచెన్వి, వార్డ్రాప్స్వి మొత్తం ఓపెన్ చేసేసారు. స్టార్ట్ చేసే ముందు చెప్పిన మాట ఏంటి అంటే, ఒక్క రూమ్ యూజ్ చేసుకుంటాం, ఆ ఒక్క రూమ్లోనే పని చేసుకుంటాం, అక్కడ నుండి one by one one by one one by one complete చేసుకుంటూ వస్తాము, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని అయితే చెప్తారు. యూజ్ చేసుకోవడం ఒక్క రూమే, కానీ ఏమైంది అంటే హౌస్ మొత్తం పీకి పందిరేసేసారనమాట. అంటే మొత్తం ఉప్పదీసేశారు. One by one one by one చేయించుకుంటూ రాలేదన్నమాట. మొత్తం రిమూవ్ చేశారు. మొత్తం ఇంకా ఫిక్స్ చేయలేదు. వన్ బై వన్ అన్నా ఫిక్స్ చేసుకుంటా వస్తారేమో అనుకుంటూ ఉన్నా, కానీ అది కూడా జరగలేదు. ఎవ్రీడే వస్తారు, ఏదో ఒకటి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీవీ యూనిట్ ఉంటే అక్కడ కొంచెం పని చేస్తారు, వార్డ్రోబ్ ఉంటే అక్కడ కొంచెం పని చేస్తారు, కిచెన్ ఉంటే అక్కడ కొంచెం పని చేస్తారు. ఇట్లా జరుగుతూ వస్తుందన్నమాట.
Happy rose day. Advance chocolate.
Chocolate day కూడా ఒకటి.
ముందు జాగ్రత్త.
పెళ్ళైన ఆరేళ్ళకి ఫస్ట్ రోజు ఫస్ట్ చాక్లెట్.
అది కదా.
అర్థమైంది కదా! వాలంటైన్స్ డే వీక్ కూడా వచ్చేసింది. జనవరి సెకండ్ వీక్ స్టార్ట్ చేసిన పనులు, సెకండ్ వీక్ కూడా కాదు, జనవరి ఫస్ట్ వీక్ స్టార్ట్ చేసిన పనులు ఇంకా ఫిబ్రవరి సెకండ్ వీక్కి ఒక పక్కకు కూడా రాలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇంకొక అన్ఎక్స్పెక్టెడ్ విషయం జరిగింది. అది ఇంకా పెయిన్ఫుల్ మూమెంట్ అనమాట. మేము హౌస్ తీసుకున్నప్పుడు మా కింద ఫ్లోర్స్ అందరూ కూడా ఈ విండో అండ్ పక్కనే బాల్కనీ డోర్ వస్తుంది అనమాట. ఆ రెండింటిని తీయించేసి అంతా గ్లాస్ డోర్ పెట్టించుకున్నారు. మా ప్లాన్ కూడా అలానే ఉండింది. అదే ఎక్స్ప్లెయిన్ చేశా అనమాట. ఈ విండో అండ్ ఆ డోర్ రిమూవ్ చేసి ఆ మిడిల్ వరకు వాల్ పగలగొడితే ఫుల్ గ్లాస్ డోర్ అవుతుంది అని అనుకుంటే, నేను ఆఫీస్కి వెళ్ళా. ఆ రోజు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారనమాట. వాళ్ళు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడమే ఆ పక్కన వాల్ లాస్ట్ నుండి స్టార్ట్ చేసి పగలగొట్టేశారు. నేను ఆఫీస్లో ఉన్నప్పుడు మా హస్బెండ్ కాల్ చేసి ఇట్లా చెప్పారనమాట, ఆ వీడియో పంపించి. నేను షాక్ అయ్యా. ఒకసారి ఇంటీరియర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కాల్ చేసి మాట్లాడు అంటే మేబీ కట్టిస్తామని చెప్పి అన్నారంట వాళ్ళు. ఇంకా అది కూడా ఏం చేసేది లేక సైలెంట్గా ఉన్నా. అండ్ నేను వచ్చేసరికి నైట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ అన్నా చూద్దామని చూసేసరికి ఇది పరిస్థితి. ఇంకా కంప్లీట్ బ్లాంక్ ఫేజ్లో ఉన్నా నేనైతే. అసలు ఏం అర్థం కాలా, సడన్గా ఏడుపు వచ్చేసింది. ఇంకా ఇన్ని డేస్ గడుస్తూ ఉన్నాయి, ఎప్పుడవుతుందో తెలీదు. ఇంకా నేను ఎలాంటి ఫేజ్లోకి వెళ్ళా అంటే అసలు అనవసరంగా ఇది ఒకటి స్టార్ట్ చేసాం, హ్యాపీగా పెయింటింగ్స్ వేయించుకుంటే అయిపోయేది కదా. ఆ రూమ్లో వార్డ్రాబ్ ఒక్కటి తీయించేసి మామూలు readymade wardrobes thirty forty thousand కల్లా వచ్చేస్తుంది కదా, అది తీయించుకుంటే అయిపోయేదేమో అన్న ఫేజ్లోకి వచ్చేసా. ఇంకా డిప్రెషన్, బాధ, ఏడుపు, యాంగ్జైటీ అన్నీ మిక్స్డ్ అనమాట. అసలు ఏం అర్థం కావట్లే. చూడ్డానికేమో పనేం ఎక్కువ లేదు అనిపిస్తుంది, కానీ ఏది ఫినిష్ అవ్వలేదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టీవీ యూనిట్ ఫిక్స్ చేశారు. ఆ టీవీ ఫిక్స్ చేసేస్తే అయిపోతుంది, కానీ ఈ టీవీ యూనిట్ అక్కడ వరకు ఫిక్స్ చేసి వదిలేశారు. నెక్స్ట్ అన్ని డోర్స్ పెట్టేశారు, వాటికి హ్యాండిల్స్ పెడితే అయిపోతుంది. ఆ హ్యాండిల్స్ పెట్టలేదన్నమాట. దానివల్ల డోర్స్ ఓపెన్ చేసుకోవడానికి అవ్వట్లే కిచెన్ అండ్ రూమ్లో వార్డ్రాబ్స్ అన్నీ.
ఇంతలోకి
ఏం జరిగింది అంటే మేము ఎలక్ట్రానిక్స్ చూసుకుంటున్నాము అంటే వాళ్ళు చెప్పారనమాట టూ వీక్స్లో అయిపోతుంది పనంతా అని చెప్పి. సరే టూ వీక్స్ కాకపోయినా ఒక వీక్ ఎక్స్ట్రా వేసుకున్నాము. అప్పటికి రిపబ్లిక్ డే సేల్ నడుస్తుంది అనమాట. జనవరి సెకండ్ వీక్లో పొంగల్ టైంలోనే రిపబ్లిక్ డే సేల్ అనేది నడుస్తుంది. చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళి ఫ్రిడ్జ్, ఒక చిమ్నీ, ఒక స్టవ్ అయితే ఆర్డర్ చేసాము. బట్ డెలివరీ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్కి పెట్టుకున్నాము. ఎంత టూ వీక్స్ కాకపోయినా ఇంకొక వీక్ ఎక్స్ట్రా లేట్ అయినా కూడా త్రీ వీక్స్లో అయిపోతుంది అని కాన్ఫిడెన్స్తో అవి డెలివరీ అప్పుడు పెట్టుకున్నామన్నమాట.
బట్
ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వచ్చేసింది, అవి డెలివరీ అయ్యాయి. అవి ఒక అడ్డమయ్యాయి అనమాట. ఇప్పుడు నిజం చెప్పాలి అంటే ఇంకా పనులు ఏవి పూర్తవ్వలేదు, ఏదేదో జరుగుతుంది.
ఇంకా
మా ఇంటీరియర్ చెప్పిన ఐడియా ఏంటి అంటే, అది ఎలాగో వాల్ పడిపోయింది కాబట్టి మీకు ఇది కూడా పెద్దది మాస్టర్ బెడ్రూమ్ లాగా అయిపోతుంది. ఆ గ్రిల్ ఏదైతే ఉందో అక్కడ పెద్ద విండో పెట్టేస్తే పెద్ద రూమ్ అయితే ఎక్స్టెండ్ అయిపోతుంది కదా, ఇంకా బాల్కనీ సపరేట్గా లేకుండా ఇంకా మొత్తం కలిసిపోతుంది అని అయితే చెప్పారు.
ఇంకా
ఇంకా ఎస్ చెప్పాలో నో చెప్పాలో తేల్చుకోలేని పరిస్థితి అనమాట. గ్లాస్ డోర్ పెట్టించుకోవాలా, గ్లాస్ విండోకి వెళ్ళాలా అనేది ఏం అర్థం అవ్వలా. బాగుంటుందా అలా బాగుంటుందా అని వంద సార్లు ఆలోచించి ఆలోచించి ఫైనల్లీ ఓకే గ్లాస్ విండోకే వెళ్ళిపోదాం అని అయితే ఫిక్స్ అయ్యాము. ఒకటి అనుకొని స్టార్ట్ చేస్తే ఏదేదో జరుగుతుంది, ఒక టైంకి అయిపోతుంది అని ఫిక్స్ చేసుకుంటే అది ఎప్పటికో ఎక్స్టెండ్ అయిపోతుంది. ఇంకా నేను చాలా లోగా ఉండేసరికి ఇంక ఇక్కడ మా చెల్లైతే పార్టీ ఇస్తా పాక్క బయటకు వెళ్ళేసి వస్తే రిలాక్స్ అవుతామని తీసుకెళ్తుందనమాట.
పాడనుష.
మ్యాగీ కోను మ్యాగీ కోను కోను కోను.
మ్యాగీ కొనా? కొంటానే ఐదు రూపాయలు మ్యాగీ కోసం ఎందుకంత?
మ్యాగీ చేయాలి కూడా, కొంటమే కాదు.
ఇంకా మంచిగా తిందామని అంతరాకైతే వెళ్ళామన్నమాట. అక్కడైతే కొంచెం మన ఫుడ్ ఉంటుంది కదా, రాగి సంకటి, నాటుకోడి ఈ టైప్. సో మంచిగా తిందామని అయితే అనుకున్నాము. ఆల్మోస్ట్ జాన్యువరిలో ఈ హౌస్ వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుండి ఈ వన్ మంత్ అసలు ఏం తింటున్నామో, ఏం వండుతున్నానో ఏం అర్థం కావట్లే.
ఒక పక్క
ఇంకా పనులు జరుగుతున్నాయి, ఇల్లంతా డస్ట్, క్లీనింగ్, అసలు పిచ్చి పిచ్చిగా ఉండేదన్నమాట. ఇంక ఇక్కడ గ్రేట్ అంటే మా హస్బెండే. పాపం పచ్చడేసి పెట్టినా కూడా తిన్నాడు కొన్ని డేస్. చెయ్య I mean చెయ్యలేని డేస్ కొన్ని ఉంటాయి కదా. సో ఇంకా ఆ డేస్లో మేమైతే ఓన్లీ రైస్ వండుకొని పచ్చడి తాలింపు వేసేసుకొని తినేవాళ్ళం అనమాట. ఇంకా అట్లా అయిపోయింది.
ఇంది
కొన్ని డేస్ కొంచెం బయట తినడం ఇట్లా అయిపోయింది అనమాట. ఇంకా అన్హెల్దీ అయిపోయాము. సో అసలు ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత మంచిగా హెల్దీ లైఫ్ స్టైల్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాం అనమాట. అఫ్కోర్స్ కొంచెం అన్హెల్దీగానే తింటున్నాం, అన్హెల్దీగానే ఉంటున్నాం ఇప్పటి వరకు అయితే.
ఇక్
ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటుంది, నేను రియలైజ్ అయింది ఏంటి అంటే, ఒకవేళ మన హౌస్ ఆల్రెడీ మనం ఉంటున్న హౌస్ రెనోవేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా మనీ ఖర్చు అయినా పర్లేదు, బయట ఎక్కడికైనా ఒక two months or three months రెంట్కి వెళ్ళిపోయి హ్యాపీగా పనులు చేయించుకుంటే చాలా అంటే చాలా బెటర్. మనీ పోయినా కూడా మనశ్శాంతి ఉంటుంది.
ఒక
ఒక పక్క ఇంట్లో ఆ పనులు జరుగుతూ ఆ తలనొప్పి ఎవ్రీడే, ఆ రోజు పగలు కొట్టడం కానీ, అదేంటి వుడ్ వర్క్ కటింగ్స్ కానీ ఇలాంటివన్నీ జరిగేటప్పుడు ఏంటంటే ఫుల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, డస్ట్ ఉంటుంది, అసలు చాలా ఇరిటేటింగ్గా చాలా డిప్రెస్డ్గా ఉంటుంది అనమాట. సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అరే ఇంత ఖర్చు పెట్టి రెనోవేషన్ చేయించుకుంటున్నాం కదా, బయట ఎక్కడికైనా రెంట్కి వెళ్ళిపోయి ఓ థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ పోతే పోయింది, బయట ఎక్కడికైనా ఒక టూ త్రీ మంత్స్ రెంట్కి వెళ్ళిపోయి ఉంటే బాగుండేదేమో అనిపించింది అనమాట.
అంత దారుణంగా ఉంటది సిచ్యువేషన్. మేబీ నాకు అలా అనిపిస్తుందేమో.
మేషన్.
ఒక పక్క వర్క్ అంటే లైక్ మనకి వర్క్ లేదు, ఆఫీస్ టెన్షన్స్ లేవు, ఏం లేవు అనుకున్నా కూడా మేబీ అంత స్ట్రెస్ అయి అయిపోయే వాళ్ళం కాదేమో. బట్ ఏమవుతుందంటే ఇద్దరికీ ఆఫీస్లు ఉంటున్నాయి, ఇద్దరం కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ మ్యాక్సిమం మా హస్బెండే మేనేజ్ చేసుకుంటున్నాడు వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లీవ్స్ కానీ అవన్నీ. నేను మ్యాక్సిమం ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను అనమాట. సో కుదిరినప్పుడు అట్లా చేయించుకుంటూ ఉన్నాము. మ్యాక్సిమం ఈ వీక్ కల్లా అయిపోతుంది అని అయితే అంటున్నారనమాట. సో వర్కర్స్ కూడా నైట్ నైన్ వరకు కూడా వర్క్ చేస్తున్నారు. సో ఎక్కడో కొంచెం హోప్ వస్తుంది, అట్లీస్ట్ ఈ వీక్కి అయిపోతుందేమో అని చెప్పేసి. I wish ఈ సండే కల్లా మొత్తం క్లియర్ అయిపోవాలి, మొత్తం అయిపోవాలి అని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఇంక ఇంతకన్నా నేను ఫేస్ చేయలేను. ఒక రకమైన ఎగ్జాస్ట్ అయిపోయా, సాచురేషన్ లెవెల్ వస్తుంది కదా, ఇంక అక్కడికి వెళ్ళిపోయా అనమాట. ఫుల్ అసలు మైండ్ అంతా అట్లా ఖరాబ్ అయిపోయింది. సో ఇక నుండి కొంచెం ఈ సండే కల్లా అయిపోయినా మళ్ళీ మొత్తం ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకొని ఆర్గనైజ్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. కొన్నాళ్ళు రిలాక్స్ అయితే తర్వాత చిన్నగా మొత్తం సర్దుకుందాం వన్ బై వన్ అని అయితే అనిపిస్తుంది. అసలు ఏం తింటున్నామోనే తెలియని టైంలో ఇంక వీడియోస్ తీసి వీడియోస్ అప్లోడ్ చేసే అంత టైం అస్సలు లేదనమాట. ఒక డేకి ట్వంటీ ఫోర్ అవర్స్ అనేవి అసలు సరిపోవట్లే నిజం చెప్పాలి అంటే. అందుకే ఇంక ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. మేబీ నెక్స్ట్ వీక్ కూడా వీడియో పోస్ట్ చేయగలనా లేదా అనేది అయితే నాకు తెలీదు. బట్ వన్స్ ఈ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తా. అండ్ నాకు ఇంకొక ప్లాన్ కూడా ఉంది, మార్చ్ నుండి two videos per week long videos post చేయాలి అని అయితే ప్లాన్ అయితే ఉంది.
మా
కంటెంట్ అయితే రాసి పెట్టుకున్నా, జూన్ వరకు రాసి పెట్టుకున్నా. అస్సలు ఇంకా ఎక్కడ ఇంకా తగ్గేది లేదనమాట. ఇవన్నీ వన్స్ అయిపోయిన మొత్తం సెటిల్ అయిపోయిన తర్వాత మంచిగా చేస్తా.
అ
అప్పటి వరకు కొంచెం మీ సపోర్ట్ కావాలి. అండ్ ఈ వీడియోస్ మీరు చూస్తూ ఉంటే మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే వస్తా అనమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు కొంచెం సపోర్ట్ దొరికింది అని అయితే అనుకుంటానన్నమాట. సో అంతే, అందుకే ఈ వీడియో చేసా. అండ్ ఇంత లోగా ఉన్నా కూడా మంచిగా పాపం మా చెల్లి మా హస్బెండ్ కొంచెం ఎంటర్టైన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. అండ్ ఈ వీక్ అందరూ వ్యాలంటైన్స్ డే ఎట్లా చేసుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి.
నాకు
నాకు అసలు ఈ వ్యాలంటైన్స్ వీకే తెలీదు. ఒకప్పుడు ఓన్లీ వ్యాలంటైన్స్ డే ఒక్కటే ఉండేది. ఈ మధ్య ఈ మధ్య rose day, chocolate day, teddy day ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి అన్నమాట.
సర్లే కదా.
కదా అని మా ఆయన కూడా ట్రెండ్ని ఫాలో అయ్యి rose day and chocolate day ఒకే రోజు ఇచ్చేసాడు. Just kidding. మీలో ఎవరికైనా ఈ వీక్స్ ఎప్పటి నుండి తెలుసో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. And thank you so much.